నెల్లూరు జిల్లా వింజమూరు మండలంలో రాష్ట్ర ప్రభుత్వం సోమశిల హైలెవెల్ కెనాల్కు రివర్స్ టెండర్ వేసే యాభై కోట్లు మిగిల్చిందని గొప్పలు చెప్పుకుంటున్నారని, వాస్తవానికి కాలయాపన జరపడం వల్ల రైతులకు మూడు వందల కోట్ల నష్టం వాటిల్లిందని ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే బొల్లినేని వెంకట్రామారావు తెలిపారు. ఆర్అండ్బి విశ్రాంతి భవనంలో విలేకరులతో మాట్లాడుతూ ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న పాలన రాక్షస పాలనగా ఉందని తెలిపారు. ఇటీవల జిల్లా తెలుగుదేశం పార్లమెంటరీ అధ్యక్షులు షేక్ అజీజ్ని అనరాని మాటలతో కించపరిచారు. ఈ విధంగా షరీఫ్ని కూడా అదేవిధంగా మాట్లాడారన్నారు. ముస్లింలకు ఇచ్చే గౌరవం ఇదేనా అని ప్రశ్నించారు.
గవర్నమెంట్కి ఆదాయం చేసామని అంటున్నారు, రైతులకి అన్యాయం చేసింది. అదే ఆ టెండర్ క్యాన్సిల్ చేయకుండా రెండు సంవత్సరాల్లో పని కంప్లీట్ అయిపోయింది. వాళ్ళు యాభై కోట్ల ఆదాయం, ముఖ్యంగా ప్రత్యేకంగా రాయండి ఆయన రైతులకి నేను కంటిన్యూ చేసింటే ఈ రెండు సంవత్సరాల్లో మీరేదైతే ఆదా చేశారో దానికంటే పది రెట్లు ఈరోజు రైతులకు ఆదాయం వచ్చి ఉండేది. రెండు సంవత్సరాల క్రాపులో అరవై వేల హెక్టార్లో దాదాపుగా మూడు వందల కోట్ల రూపాయలు రైతులకు ఆదాయం వచ్చింది. అది మరి ఆ లాస్ సంగతి ఏంటని చెప్పి కూడా నేను వీళ్ళని అడుగుతున్నా. ఏదో ఒక యాభై కోట్లు సేవింగ్ చేశామంటున్నారు. యాభై కోట్లు సేవింగ్ కాదు, మూడు వందల కోట్లు పోయింది ఇప్పుడు. అదే ఈ రెండు సంవత్సరాలు కనుక రైతులకు నీరు ఇచ్చుంటే ప్రాజెక్ట్ కంప్లీట్ చేసేసి మూడు వందల కోట్లు రైతులకు ఆదాయం వచ్చింది. ఈ తొగ్లకు పరిపాలన అంతా చేసేసి ఈరోజు ప్రజల్ని అన్ని విధాల ఇబ్బంది పెడుతూ కులాల్లో మతాల్లో చిచ్చులు పెట్టి రాజధాని ఏదో ఒక కులం ఉందని చెప్పేసి ఈ నిన్న కోర్టు ఏ విధంగా దూషించిందో మనం చూసాం. మతి లేని వాళ్ళు చేసే పని అని చెప్పేసి కోర్టు కూడా కామెంట్ చేసింది. మరి ఇప్పటికైనా ప్రతిపక్షాలు చెప్తే మీరింట్లా కోర్టు చెప్పేదన్న ఇని, కోర్టే వాళ్ళకి కులం లేదు మతం లేదు, అందరికీ న్యాయం, జడ్జి ఒకటే న్యాయము. అందుకని దయచేసి మీరు ఆ కోర్టు చెప్పిందన్న ఇని మీరు ప్రజలకి ఇబ్బంది లేకుండా పరిపాలన చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. గత మూడు రోజుల క్రితము నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కోవూరు ఎమ్మెల్యే మా జిల్లా అధ్యక్షుడు అజీజ్ గారిని నోటికొచ్చినట్లు బిర్యానీ తిని బలిశారని చెప్పేసి ఎట్లా పడితే అట్లా మాట్లాడాడు. ముస్లిమ్స్కి ఇచ్చే గౌరవం ఇదేనని చెప్పి నేను అడుగుతున్నాను. గతంలో కూడా షరీఫ్ గారిని, శాసనమండలి అధ్యక్షుడు షరీఫ్ గారిని కూడా బొత్స సత్యనారాయణ గారు మతం పేరు పెట్టి కూడా దూషించడం జరిగింది. ఈ మధ్యకాలంలో చూస్తుంటే నంద్యాలలో రెండు సంఘటనలు ఏ విధంగా జరిగిందో మనం చూసాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఈ పదిహేడు నెలల నుంచి వాళ్ళకి ఒకటే పని, కులాలు మతాలు, వేరే ఆలోచనే లేదు. ఎవరైతే ఎస్సీలు ముస్లిమ్స్ అధిక శాతం వాళ్ళకి ఓట్లేసి గెలిపించినందుకు ఇదే ప్రతిఫలం అని చెప్పేసి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అడుగుతున్నా. నేను నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఎమ్మెల్యే గారిని ముస్లిం సోదరులకి అందరికి కూడా మీరు క్షమాపణ చెప్పాలని చెప్పేసి మీడియా ముఖంగా నేను ఆయన కోరుతున్నా. రాష్ట్రంలో ఎన్నో దగ్గరల ఎస్సీల మీద దాడులు జరిగినాయి, ముస్లిమ్స్ మీద. అదేవిధంగా అమరావతిలో కులం పేరుతోటి వీళ్ళకి అభివృద్ధి చేయటం చేత కాదు, ఈ కులాలు మతాలు ఈ విధంగా తగాదాలు పెట్టి రాజకీయాలను చేయాలని చెప్పేసి చూస్తున్నారు. ఒక్కసారని చెప్పేసి అవకాశం ఇస్తే ఈ రాష్ట్రాన్ని ఏదో చేస్తామని చెప్పేసి ప్రజలు కూడా గమనించారు. ఒక్కసారి ఇచ్చేదానికి ఇది ఒక రాష్ట్రం, ఐదు కోట్ల జనాభా కలిగినటువంటి రాష్ట్రాన్ని ఇలాంటి దుర్మార్గుల చేతిలో పెడితే ఒక్కసారి అని చెప్పేసి నాశనం చేశారు. ఇదేదో కాలేజీ సీటు కాదు, ఒక్కసారి ఇచ్చేస్తే ఆయన ఫెయిల్ అయితే ఫెయిల్ అవుతాడు, కాలేజీ సీట్ అంటే ఆయనకి సంబంధించింది. ఇది ఒక రాష్ట్రం, ఐదు కోట్ల జనాభాని ఆయన చేతిలో పెట్టి ఈరోజు ప్రజలు అల్లాడిపోతున్నారు. పక్క రాష్ట్రాల్లో చూసుకుంటే ఈరోజు చూడండి, ఏ రాష్ట్రానికి వెళ్ళినా కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతుంది. ఈరోజు నీ రాష్ట్రంలో ఎక్కడ కూడా రోడ్లు ఈ ఒకటిన్నర సంవత్సరంలో కనీసం కట్ట మట్టి కూడా ఇలా ఇక్కడ.
సార్ ఒకసారి ఎటు చూసి చెప్పండి.
నేను ఈరోజు సంగాం నుంచి కలిగిరి వస్తుంటే కనీసం సంగాం టు కలిగిరి నాకు గంటన్నర టైం పట్టింది. అంటే భయంకరంగా కనీసం ఆ గుంటలు పూడ్చే నాదుడు కూడా లేరు. మీరు ఎంతసేపటికి నవరత్నాలని చెప్పి ఏంటి మీరు చేసే నవరత్నాలు? గతంలో మేము చేసిన వాటిని మీరు పేర్లు పెట్టి ఈరోజు నవరత్నాలుగా చేస్తున్నారు. నవరత్నాలు చేసుకుంటే సరిపోతుందని మీరు అనుకుంటున్నారు. అభివృద్ధి లేదు, ఈ రోడ్లు అధ్వానంగా ఉన్నాయి. ఇప్పుడు వరదలు వస్తే ప్రజలను ఆదుకునే దిక్కు లేరు ఇక్కడ. అదే కాకుండా ఈరోజు ఉదయగిరి నియోజకవర్గానికి ఎత్తుకుంటే ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారు నియోజక మండలానికి ఒక లీడర్ని పెట్టి వాళ్ళకి ఇష్టానుసారంగా కేసులు పెట్టియటం, బ్లాక్మెయిల్ చేయటం, రౌడీజం చేయటం, ఈ విధంగా ఎమ్మెల్యేకి కంట్రోల్ లేకుండా పోయింది ఇక్కడ.
అంటే ఎటు చూసి చెప్పండి.
ప్రతి మండలంలో కూడా ఒక నాయకుడిని, నాయకులు కాదు రౌడీల్ని, రౌడీల పాలనగా ఉంది ఇది.
యోగా.
ఎన్నిసార్లు మనం చెప్పినా కూడా వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు. పోలీసుల్ని పెట్టుకొని వాళ్ళు రూల్ చేస్తున్నారు. ఇక్కడ ప్రతి గ్రామంలో కూడా వాళ్ళ కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద దాడులు చేయటం, సంక్షేమ పథకాలు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి అందకుండా చేయటం వీళ్ళకి ఇదే పనిగా పెట్టుకొని ఉన్నారు. ఇక్కడ అభివృద్ధి అంటారు, అభివృద్ధి శూన్యం. గతంలో మేమేమైతే తీసుకొచ్చామో అభివృద్ధి దాదాపు మూడు వేల కోట్లతోటి ఐదు సంవత్సరాలు గత ఐదు సంవత్సరాలు మేము తెచ్చిన ఆ బ్యాలెన్స్లే ఇప్పుడు చేసుకుంటూ వాళ్ళు పబ్బం గడుపుతున్నారు తప్ప కొత్తగా వాళ్ళు చేసింది ఏమీ లేదు. నేను ఒకటే అడుగుతున్న, సోమశిల హై లెవెల్ కెనాలు రెండు సంవత్సరాల క్రితం టెండర్ పిలిచి మేము ఇక్కడ ఫౌండేషన్ స్టోన్ కూడా వేసాము. ఈరోజు మీరేమంటున్నారు, ఆ టెండర్ మళ్ళా రివర్స్ చేసి మేమెంతో కొంత డబ్బు ఆదా చేసామని మీరు చెప్తున్నారు. అదే క్యాన్సిల్ చేయకుండా ఆ సోమశిల హై లెవెల్ కెనాల్ కనుక ఇప్పుడు చేసి ఉంటే రైతులకి ఎవడా?
వాళ్ళు ఏరా వార్తలు నేను వేస్తున్నా కదా.